హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మళ్ళీ మనకైతే అత్యవసర పరిస్థితులు వచ్చినాయి. I mean మన కర్రోడు ఒక పిల్లని చేశాడు, ఇంకొక పిల్ల చేజారిపోయింది అప్పుడే మనకి. రండి చూద్దాం. నిజానికి కర్రోడు భలే హ్యాండ్ ఇచ్చాడబ్బా, ఒక పిల్లనైతే చేశాడు, ఇంకో పిల్ల మిస్ అయిపోయింది. ఫ్రెండ్స్ వీడిని గమనించారు కదా, మా కక్కిరాయి గాడి పిల్ల అనమాట. ఫస్ట్లో నేను చెప్పినట్టే వీడేంటంటే వీడి దగ్గర ఎక్కువ ఉంటాడు మా తెల్లోడి దగ్గర, ఎందుకంటే మిగతా అన్నీ దీన్ని పొడి చేస్తూ ఉంటాయి అనమాట. ప్రస్తుతానికి మా కక్కరాయి గాడు పదకొండు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇంత హైట్ వరకు అయితే చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ తీసుకొచ్చాను. ఇక నుంచే ఇంకా మనకి పరీక్షలు మొదలవుతూ ఉంటాయి. ఎందుకంటే నిలకడగా ఒక దగ్గర ఉండవు అనమాట, అటు ఇటు పారిపోతూ ఉంటాయి. మనం ఎంత ఫీడ్ ఇచ్చినా సరే బలమైంది ఇలా సహజంగా భూమిలో దొరికే పురుగుల్ని కెలికి తల్లి తినిపిస్తూ ఉంటుంది. అలా తినటం వల్ల అవి ఇమ్యూనిటీ పవర్తో స్పీడ్గా ఎదుగుతాయి అనమాట. నా అంచనా ప్రకారం ఈ పిల్లల్లో మూడు కలర్స్ అయితే ఉన్నాయి. జాగ్రత్తగా పెంచి పెద్ద చేయగలిగితే మూడు కలర్స్ అయితే మనకు కనపడతాయి. వీటి తల్లిని కంట్రోల్ చేయగలుగుతున్నాను కానీ పిల్లల్ని అసలు మన మాట వింటలేదు అనమాట. ఎటు పడితే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. తల్లి వచ్చి ఒక కేక ఎత్తే కానీ అప్పుడు పరిగెత్తుకుంటారావు. వీటికి తోడు అప్పుడప్పుడు ఒక తొండొచ్చి వీటిని బెదరగొడతా ఉంటుంది. తలకాయ ముందు పెట్టుకి పైకి కిందకి లేపుతూ ఉంటుంది అనమాట. పిల్లలు వచ్చి వీటిని ఏదో భయపెట్టడం చూస్తూ ఉంటుంది. మొత్తానికి కర్రోడు ఒక పిల్లనైతే తీశాడు. విచిత్రం ఏంటంటే ఈ పిల్లకి మాటలు లేవు. చిన్నప్పటి నుంచి మామూలుగా మనకి గుడ్లోంచి బయటకు రావడంతో కీక్ కీక్ అని అరుస్తుంది కదా, ఆ సౌండ్లు ఏం లేవు. ప్రజెంట్ కూడా అసలు ఆ సౌండ్లు ఏం రావట్లేదు. నిజానికి దీనికంటే ముందు ఒక పిల్ల వచ్చింది, తెల్ల పిల్ల. బట్ అదేంటంటే మనకి మిస్ అయిపోయింది అనమాట. అది పూర్తిగా రెడీ అయిపోయింది. నాకు గత అనుభవాల దృష్ట్యా నేను దాని జోలికి వెళ్ళలేకపోయాను. యాక్చువల్లీ గుడ్లో పిల్ల సగం ఉండి ఇంకా పోరాడుతున్నప్పుడు ఇయ్యాలా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉండిపోతాం. ఎందుకంటే మనం తీస్తే ఇంకా ఫుల్గా రెడీ అవ్వకపోతే మళ్ళీ డ్యామేజ్ జరిగిపోద్ది. సో ఇంతకుముందు ఆ ఎక్స్పీరియన్స్ అయింది నాకు. దానికదే బయటికి రావాలి. సో అప్పుడు దాకా మనం వెయిట్ చేయాలి. ఈ లోపల మనం ఏమైనా ప్రయోగాలు చేస్తే ఖచ్చితంగా పిల్లను కోల్పోయే అవకాశాలు ఉంటాయి. సో ఇంకా రాలేదని చెప్పి తర్వాత వెళ్ళి చెక్ చేసుకుంటే పిల్ల అలాగే ఉండిపోయింది. చాలా బ్యాడ్ లక్ అనమాట ఫస్ట్ పిల్ల. ఇదైతే మాత్రం అసలు ఎటువంటి సౌండ్స్ లేవు. ముందు ముందు ఏమన్నా కోత వేసుద్దేమో చూడాలి. ఇప్పటిదాకా అయితే అసలు ఎటువంటి రాగాలు అయితే పలకట్లేదు. వీటిని అయితే మాత్రం మార్నింగ్ ఒక one or two hours, evening one hour ఇలా వాకింగ్ చేపిస్తూ ఉంటాను. బయట ఫుడ్ తినిపిస్తూ ఉంటాను అనమాట. ఇలా బంధించేసి తర్వాత మనం ఇవ్వాల్సిన ఫీడ్ ఇచ్చేస్తూ ఉంటాను. మొత్తానికి అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాము. వీడేంటంటే ఒక పిల్లని బయటికి తీసాడు, ఇంకా మిగతా గుడ్లు అయితే ఉండిపోయినాయి. వాటిలో చెక్ చేశాను అనమాట, పిల్లలు అయితే ఉన్నాయి. చూడండి, ఒకటి పగలగొట్టింది కూడా. పిల్లల్ని దించితే పని అయితే అన్నీ ఒక రోజులోనే బయటకు వస్తాయి. అలా కాకుండా ఇలా ఒకటి వచ్చి మిగతా ఆగినంటే డెఫినెట్గా మనం మనం విడిగా ప్రయోగాలు చేయాల్సిందే. సో లాస్ట్ టైం మనం ఇంక్యుబేటర్ తయారు చేసుకుని వాటిని సక్సెస్ఫుల్గా పిల్లలు తీసాం కాబట్టి అదే ప్రయోగాన్ని మళ్ళీ రిలీజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో దీని గురించి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.